హాయ్ అండి, welcome to our channel. చాలా రోజుల తర్వాత మరొక మంచి ఫుడ్ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సమ్మర్లో vadiyalu పెట్టుకునే సీజన్ కదా. ఈ సమ్మర్లో వడియాలని మిరపకాయలని తెగ పెట్టేసుకుంటూ ఉంటాం. మరి ఎండ లేని వాళ్ళ కోసం కూడా ఈరోజు నేను వడియాలను అయితే చూపిస్తానండి. దానికోసం ఒక కప్పు సబ్బియాన్ని తీసేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని ఏ కప్పుతో సబ్బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసి మూత క్లోజ్ చేసి ఒక రెండు గంటల పాటు వదిలేసేయాలి. రెండు గంటల తర్వాతకి ఇట్లా చక్కగా అయితే నానిపోయి ఉంటాయి. అదే కప్పుతో మొత్తం అన్నీ కూడా ఒకే కప్ అండి. అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ని తీసేసుకొని ఇలా బాగా మరిగించేసి ఆ వేడి వేడి నీటిని సబ్బియ్యంలో వేసి మూత పెట్టి వదిలేసేయాలి. మరుసటి రోజు ఉదయానికి అవి చక్కగా ఉడికిపోయి ఉంటాయి. వీటిని మిక్సీ జార్లో తీసుకొని వీలైనంత మెత్తగా ఇక్కడ మనమైతే రుబ్బేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి పచ్చిమిర్చి పేస్ట్ కానీ లేదా అల్లం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా కొత్తిమీర కానీ జీలకర్ర కానీ వాము కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఏది లేకుండా ప్లెయిన్గా వేసుకుంటే మరీ తెల్లగా చాలా బాగా అయితే వస్తాయండి. ఇక్కడ నేను జస్ట్ సాల్ట్ అలాగే కొంచెం జీలకర్రని కూడా తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇలా పెద్దగా కూడా పెట్టేసుకోవచ్చు. వీటిని నేను ఇంట్లోనే అయితే పెడుతూ ఉన్నాను. నేను మరీ పెద్దగా పెట్టలేదండి, చిన్నగానే పెట్టాను. మీరు కావాలంటే అప్పలాల్లాగా పెద్దగా పెట్టుకుంటే మనకి ఇంకా పెద్దగా తెల్లగా చాలా బాగా వస్తాయి. వీటిని అన్నిటినీ కూడా ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇది ఓన్లీ ఒక్క రోజులోనే మనకు రెడీ అయిపోతాయండి. ఉదయం పెట్టేసుకొని ఫ్యాన్ కింద అలా వదిలేస్తే సాయంత్రానికి ఇలా మీరు చూసినట్లయితే అన్నీ కూడా వాటంతట అవి ఇలా లేచాయండి. కొన్ని నేను పల్చగా పెట్టాను, కొన్ని కొంచెం మందంగా అయితే పెట్టాను. మందంగా పెట్టినవి ఆరటానికి మరుసటి రోజు అయితే పట్టింది. ఇలా పల్చగా పెట్టినవి అయితే అదే రోజు మనము ఇలా తీసేసుకొని వాటిని అయితే వేపేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఫ్యాన్ గాలి కింద పెట్టాను. ఫ్యాన్ గాలికి అవన్నీ కూడా ఇలా ఎగిరిపోతున్నాయి. చాలా చాలా పల్చగా ఇక్కడ నా చేయి కూడా కనిపిస్తుందండి ఇటువైపు నుంచి అటువైపుకి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియంలో పెట్టేసుకొని వీటిని అయితే నేను వేసేసాను. చాలా పల్చగా ఉన్నాయి కనుక మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి, లేదంటే ఇవన్నీ కూడా కొంచెం నల్లగా అయిపోతాయి. జీలకర్ర వేసాం కనుక కొంచెం కలర్ అయితే కనిపిస్తుంది. జీలకర్ర లేకపోతే మరీ తెల్లగా మల్లెపూలాగా క్రిస్పీలా చాలా చాలా బాగా అయితే వచ్చాయండి. టిష్యూ పేపర్ ఎలా ఉంటుందో అలాగైతే కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి. మీరు ఎలా vadiyalu పెట్టుకుంటారు అనేది నాకు కూడా కామెంట్లు అయితే చేయండి. నేను కూడా మరిన్ని రెసిపీస్ని మీ ద్వారా తెలుసుకుంటాను. సో ఇది ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే vadiyalu ఇప్పటి వరకు మనం పెట్టలేదు అనుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా చాలా బాగా వచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం కష్టపడినందుకు చాలా మంచి vadiyalu అయితే వచ్చాయి అనిపించింది. ఇంకా సబ్బియ్యం కూడా హెల్త్కి చాలా మంచిది కదా. సో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. వాటి కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.